రైతులు ఇబ్బందులు పడవద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెల రోజుల ముందుగానే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారని D C C B director Pasam Sampath Reddy, Nalgonda market committee chairman Jukuri Ramesh అన్నారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నల్గొండ పట్టణ శివారులోని కేశరాజుపల్లిలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని D C C B director Pasam Sampath Reddy, market committee chairman Jukuri Ramesh ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు ధాన్యంలో నిర్ణీత తేమ శాతం ఉండేలా చూసుకోవడంతో పాటు ధాన్యాన్ని శుభ్రం చేసి కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని కోరారు. ఒకవేళ ధాన్యం శుభ్రంగా లేకపోతే మిల్లర్లు అభ్యంతరం చెబుతూ వాటిని దిగుమతి చేసుకోవడానికి నిరాకరిస్తున్నారని, ఇలా జరిగితే రైతులే నష్టపోతారని, దీనిని దృష్టిలో ఉంచుకొని ధాన్యాన్ని శుభ్రం చేసి తీసుకురావాలని కోరారు. రాష్ట్రంలో ఎక్కడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాకముందే చాలా రోజుల క్రితమే నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారని చెప్పారు. రైతులు తమ వంతు సహకారం అందజేస్తే రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజలు కొనుగోలు చేస్తామని చెప్పారు. నాణ్యతా ప్రమాణాల మేరకు ధాన్యం ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత రైతులపైనే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, మాజీ కౌన్సిలర్ బోగరి ఆనంద్, ఇబ్రహీం, కిన్నెర అంజీ, బత్తిని మట్టయ్య, వనపర్తి శ్రీరాములు, పరశురాములు, ఈశ్వర్, సంపత్, మేడిశెట్టి నాగయ్య, బాసాని శంకర్, దాసరి వెంకన్న, భిక్షం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మి కొట్టు,
కాంట పెట్టాక ఇస్తారు.
జే రమేష్ కొట్టు, జే రమేష్ దగ్గర దగ్గర ఒకటి
ఇంకోటి వెరీ గుడ్.
అటు అటు చూడు.
ఇంకోటి
ఆనందం కొంచెం
అన్న కొంచెం జరగండి. ఒకసారి ఇట్లా కుప్ప తీసి మళ్ళీ పోయి అన్న, అది అది దులిపి మళ్ళీ పోయి.
పద్దెనిమిదిన్నర అంటే సాయంత్రం అయిపోతుంది. పై పై పోయి పై పోయిస్తే వస్తే పచ్చి ఉన్నాయి.
గతంలో ప్రతి గ్రామానికి పోయి ప్రతి ఐకేపీ సెంటర్ పోయి ఓపెన్ చేసేటోళ్ళు, అది లేదు, అన్నీ ఒకటే రోజు ఓపెన్ చేసేట్టు లెక్క. కాకపోతే ఒక్కటేసారి రా రైతుల దగ్గర నుంచి దా రైతుల దగ్గర నుంచి వరి కోయడం వల్ల ప్యాడీ తొందరగా వచ్చింది కాబట్టి అందరి కుప్పలు ఎక్కువ పడుతున్నాయి. దాని త్వరలో కూడా నేను పీడిగారితో కూడా మాట్లాడడం జరిగింది. ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొందరగా లిఫ్ట్ చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. కానీ రైతులకు ఒక విజ్ఞప్తి, మినిమం పదిహేడు మ్యాచ్ ఉండాలని మనందరికీ తెలుసు. అలాగే తాళ్ళు కూడా కంపల్సరీ తీయాలనేది మనకు మిషన్ కూడా ఇచ్చారు. కాకపోతే రైతులకు ఏంటంటే వీటికి వచ్చిన తర్వాత ఎంత తొందరగా పోతే అంత బాగుంటుందని, వరి అది వర్షాలు కూడా వచ్చే అవకాశం ఉంది, మూడు రోజులు కూడా అవకాశం ఉంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మీరందరూ సహకరించమని, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా సహకరించమని రైతులను కోరుకుంటూ, మీకు గతంలో కంటే ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తుంది ప్రభుత్వం. అంటే సన్న ఒడ్లు పండించే వాళ్ళందరూ కూడా బోనస్ ఇస్తుంది. ఆ సన్న ఒడ్డు కూడా తీసుకొని మళ్ళీ రేషన్ ద్వారా మనకే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం మంచిగా ఒడ్డు తీసుకొచ్చినట్టయితే మనకు కూడా లాభం ఉంటుంది, మనకే వస్తున్నాయి కాబట్టి బియ్యం మనం మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అందరికంటే ముందల్నే ఒక నెల ముందు రోజే ముందుకే మొదలు పెట్టించిండు ఐకేపీ సెంటర్లు. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఇబ్బందులు జరగకుండా ఇక్కడ ఎవరెవరు మేనేజ్మెంట్ చేస్తారో వారికి రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే రైతులకు ఇబ్బంది జరిగితే ఇబ్బంది అయితే మళ్ళీ ఈ తాలు ఇప్పుడు ముఖ్యంగా రైతులు ఏమనుకుంటారంటే మాకు ఎట్లా పడితే అట్లా తోలకపోవాలంటే మళ్ళీ తోలకపోయినప్పుడు మిల్లుళ్ళు ఆబ్జెక్షన్ చేస్తారు, మిల్లులు లారీలు ఆపుతారు. కాబట్టి ఆ ప్రాబ్లం రాకుండా ఒడ్లు శుభ్రంగా చేసుకొని రావాలి, పదిహేడు మ్యాచర్ రావాలి. దాని ప్రకారంగా తీసుకొస్తే రైతులకు కూడా మేలు జరుగుద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గతంలో పది రోజు పదిహేను రోజుల క్రితమే మా మంత్రివారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి చేతుల మీద తిప్పర్తి కానీ నల్లగొండలో కానీ ఎక్కడ రాష్ట్రంలో ఏర్పాటు చేయని విధంగా మా నల్లగొండ కాన్స్టిట్యూషన్లో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు ప్రారంభోత్సవం చేసిండు. ఇప్పుడు కూడా మీరు రైతులు మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తే, మా సెంటర్ సపోర్ట్ చేస్తే మేము ఒక్క గింజ లేకుండా కూడా ఎత్తే విధంగా ఏర్పాటు చేస్తాం. మా మంత్రి గారి ఏం చెప్పిండంటే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ధాన్యాన్ని కూడా ఎత్తమని చెప్పిండు. మేము కూడా అదే విధంగా ఎత్తాం. ఎందుకంటే రైతులు కొద్దిగా సపోర్ట్ చేసి పదిహేడు తేమ ఉండేటట్టుగా మ్యాచర్ వచ్చే విధంగా పదిహేడు మ్యాచర్ వచ్చే విధంగా కొద్దిగా తాళ్ళు ఉంటే తాళ్ళను కూడా ఎగబోసుకొని నీట్గా చేసిస్తే ప్రతి గింజ కూడా ఎత్తుతాం.